Hello all, welcome to our YouTube channel. నేను ఇవాళ egg curry, boiled egg curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. Let's get started. ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాను. మందపాటి ఒక బౌల్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ హీట్ అయింది. సో ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. కావాల్సిన పదార్థాలు: బాయిల్ చేసుకున్న ఎగ్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కచాపచ్చిగా దంచుకున్న గార్లిక్, సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అండ్ ముందుగా నానబెట్టుకున్న చింతపండు, బాగా సన్నగా తరిగిన టొమాటో. ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఈ చిటపట్లాడాక ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాం. చిటికెడు పసుపు చాలు. ఇప్పుడు కలుపుకోవాలి. కచాపచీగా దంచుకున్న గార్లిక్ వేసుకోవాలి. అలా చాలా మంచి టేస్ట్ వస్తుంది. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు, ఓన్లీ గార్లికే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దోరగా ఫ్రై అయిందండి. ఇందులో టమాటో యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. అంతవరకు నానబెట్టుకున్న చింతపండు బాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకుందాం. ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకుందాం. బాగా మగ్గింది. అండ్ ఇప్పుడు ఈ పాయింట్లో కారం యాడ్ చేసుకుందాం. 1 టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది, ఎందుకంటే పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి. అండ్ సాల్ట్ యాడ్ చేసుకుందాం, సరిపడా ఉప్పు.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాం. ఇప్పుడు చింతపండు గుజ్జు యాడ్ చేసుకుందాం. నేను 4 ఎగ్స్కి సరిపడా చింతపండు అనేది తీసుకొని గుజ్జు చేసుకొని యాడ్ చేసుకున్నాను. సో మీరు ఎన్ని ఎగ్స్ యాడ్ చేస్తున్నారో దానికి సరిపడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పులుపు సరిపోయేటట్టు చూసుకోండి. బాగా కలుపుకుందాము. ఇది బాగా మసలాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుంటే తొందరగా మసిలిద్ది. అండ్ అంతలోపు పక్కన ఎగ్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న ఎగ్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎగ్స్కి ఫ్లేవర్ బాగా పట్టిద్ది. ఆ మసాలా అదంతా కూడా ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టిద్ది. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, జస్ట్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో చిటికెడు పసుపు యాడ్ చేసుకొని అందులో ఎగ్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. స్పూన్తో కలిపెడితే ఏమైద్దంటే మొత్తం ఇరిగిపోతుంది, ఇరిగిపోయే ఛాన్స్ ఉంది. అందుకే మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. అస్సలు స్పూన్ పెట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో 1 మినిట్ ఫ్రై చేసుకుంటే చాలు, అంతే. ఈ కలర్ వచ్చేంత వరకు బాయిల్ అవుతుంది. కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగుంది. అది కొంచెం కొంచెం బాయిల్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూద్దాం. పులుసు చిక్కబడింది. సో మనం ఈ పాయింట్లో ఫ్రై చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ అనేది యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర సన్నగా చాప్ చేసుకోకుండా జస్ట్ ఇలా తుంచుకుంటూ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సన్నగా తరిగితే పులుసులో కలుసుకొని పోయి అంత టేస్ట్ ఉండదు. సో ఇలా యాడ్ చేస్తాను అన్నమాట నేను. కలుపుకుందాము. ఆయిల్ మంచిగా పైకి వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పొడి కలిపిన పొడి యాడ్ చేసుకొని ఆయిల్ పైకి వచ్చింది, కర్రీ అయితే అయింది. బట్ లాస్ట్ ఫినిషింగ్ టచ్ వచ్చేసి శనగపిండి. శనగపిండి కొంచెం వాటర్లో కలిపి ఇది యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే తిక్కగా వస్తుంది గ్రేవీ అనేది. ఇప్పుడు యాడ్ చేసుకుందాం. కర్రీ చూడండి తిక్కగా ఎంత బాగా అయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూద్దాం ఎలా ఉందో. చాలా బాగా కుదిరింది. అన్నంలో కలుపుకొని మంచిగా ఈ ఎగ్ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching అండి. Please do subscribe our channel.